ప్రేక్షకులకు ముందుగా నమస్కారం. ఈరోజు దర్శి రైల్వే స్టేషను నిర్మాణము ఎంతవరకు వచ్చింది, ఏమిటి అనే దాని విషయాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు దర్శి పట్టణంలోని దర్శి రైల్వే స్టేషన్కి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. దర్శి రైల్వే స్టేషన్ ముఖద్వారాల్లో మనం చూస్తున్నాము. దర్శి దర్శి రైల్వే స్టేషన్లో ఆఫీసర్కు సంబంధించిన హౌస్ ఇది. ఈ రైల్వే ట్రాక్ని మనం ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. దర్శి రైల్వే స్టేషన్కి సంబంధించిన రైల్వే ట్రాక్ను ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఈ రైల్వే ట్రాక్ ఒక ట్రాక్ పూర్తిగా నిర్మించడం జరిగింది. ఈ దర్శి రైల్వే స్టేషన్లో రెండవ ట్రాక్కు సంబంధించిన నిర్మాణ పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఆ దృశ్యాలను కూడా మనం చూస్తున్నాము. ఈ దర్శి రైల్వే స్టేషన్లో ప్రయాణికులు మొదటి ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళటం కోసం పైన వంతెనని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం మనం టికెట్ కౌంటర్ని చూస్తున్నాము. స్టేషను నిర్మించినటువంటి దృశ్యాలను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. రైల్వే ట్రాకు కొంతవరకు రెండవ ట్రాక్ కూడా నిర్మాణం చేసి ఉన్నారు స్టేషన్ వరకు. స్టేషన్ కొంచెం దూరం తర్వాత నుంచి పొదిలి వరకు రెండో స్టేషన్ రెండో ట్రాక్ను నిర్మాణము పనులు వేగంగా జరుగుతున్నాయి. చూడండి ట్రాక్ నిర్మాణం ఎలా ఉందో. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలన్నీ దర్శి రైల్వే స్టేషన్ సంబంధించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. చూడండి, రెండో ట్రాక్ నిర్మాణము కొంతవరకు జరిగి ఉన్నది స్టేషన్లో. దర్శి రైల్వే స్టేషన్ చాలా వరకు పూర్తయినట్లే మనకు తెలుస్తుంది. దర్శి రైల్వే స్టేషన్లో ప్రయాణికుల సౌకర్యం కొరకు ఏర్పాటు చేసినటువంటి మరుగుదొడ్లు చూస్తున్నాము. రైల్వే ట్రాక్ నిర్మాణాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము.
చూడండి, స్టేషన్లో మనకి ప్రయాణికులు మొదటి ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళటానికి పైన వంతెన నిర్మాణం కూడా చేసి ఉన్నారు. ఆ దృశ్యాన్ని కూడా మనకి దూరంగా కనిపిస్తుంది చూడండి. స్టేషన్ నిర్మాణం పూర్తి చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. ట్రాక్ నిర్మాణం చూడండి ఏ విధంగా ఉందో. స్టేషన్ నిర్మాణం చాలా వరకు పూర్తయినట్లే మనకు తెలుస్తుంది. గతం కంటే ప్రస్తుతం ఇప్పుడు స్టేషన్ నిర్మాణం చాలా వరకు పూర్తయింది. మనం గత వీడియోలో స్టేషన్ నిర్మాణం చేస్తున్నప్పుడు కొన్ని దృశ్యాలను చిత్రీకరించాము. ఇప్పుడు మరలా స్టేషన్ పూర్తయిన తర్వాత దానికి సంబంధించిన దృశ్యాలను ఇప్పుడు మనము చిత్రీకరిస్తూ ఉన్నాము. మీరు చూస్తున్న దృశ్యాలు దర్శి రైల్వే స్టేషన్కు సంబంధించిన దృశ్యాలను ప్రస్తుతం మీరు చూస్తూ ఉన్నారు. నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గము ఈ ప్రాజెక్టు రెండు వేల పది పదకొండు సంవత్సరంలో మంజూరు చేయబడింది. ఇది పల్నాడు జిల్లా పిడుగురాళ్ల వద్ద సికింద్రాబాదు గుంటూరు బ్రాంచ్ లైన్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా వెంకటగిరి వద్ద గూడూరు కాట్పాడి బ్రాంచ్ లైన్ కలుపుతుంది. ఈ విభాగం మొత్తం పొడవు మూడు వందల ఎనిమిది కిలోమీటర్లు, అంటే నూట తొంభై ఒక్క మైళ్ళు. ప్రాజెక్టు యొక్క అంచనా వ్యయము రెండు వేల నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు. నోడల్ స్టేషన్ల మధ్య ఉన్న రైల్వే స్టేషన్లు నకరికల్లు, రొంపిచెర్ల, వినుకొండ, గుండ్లకమ్మ, దరిసి, పొదిలి, కనిగిరి, పామూరు, వింజమూరు, ఆత్మకూరు, రాపూరు మరియు వెంకటగిరి మీదుగా శ్రీకాళహస్తి ఈ రైలు మార్గం నిర్మాణం జరుగుతుంది. ఈ రైలు మార్గం దక్షిణ తీర రైల్వే జోన్లో గుంటూరు పరిపాలన పరిధిలోకి వస్తుంది. ఇది మూడు వందల ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవులో ఉంది. అందులో నూట నలభై ఆరు పాయింట్ పదకొండు కిలోమీటర్లు నెల్లూరు జిల్లాలో ఉంది. మొత్తం ముప్పై మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అందులో నెల్లూరు జిల్లాలో పదిహేను ఉన్నాయి. ఈ మార్గం సికింద్రాబాదు గుంటూరు లైన్లో నడికుడి జంక్షన్ ప్రారంభమై శావల్యపురం వద్ద గుంటూరు గుంతకల్లు జంక్షన్ అనుసంధానించ అనుసంధానించబడుతుంది. ఈ మార్గము నడికుడి నుండి శావల్యపురము, దర్శి, పొదిలి, కనిగిరి, పామూరు, వింజమూరు, ఆత్మకూరు, రాపూరు, వెంకటగిరి, శ్రీకాళహస్తి వరకు విస్తరించి ఉంది. ప్రకాశం జిల్లాలో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. దర్శి రైల్వే స్టేషన్ పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలన్నీ దర్శి పట్టణంలోని రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు మనం చూస్తూ ఉన్నాము.
దర్శి రైల్వే స్టేషను నిర్మాణము చాలా వరకు పూర్తయినట్లు మనకి తెలుస్తుంది. దర్శి రైల్వే స్టేషన్లో మొదటి రైల్వే ట్రాకు పూర్తి కావడంతో రెండవ ప్లాట్ఫామ్ సంబంధించిన రెండవ రైల్వే ట్రాక్ నిర్మాణము ప్రస్తుతం ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. స్టేషన్లో నిర్మాణ పనులను ప్రస్తుతం మనం చూస్తున్నాము. నేను దర్శి రైల్వే స్టేషన్ సంబంధించిన నిర్మాణ పనులన్నీ చూస్తూ మీకు తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. మనం చూస్తున్న దృశ్యాలు దర్శి రైల్వే స్టేషన్ సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. దర్శి రైల్వే స్టేషన్ నిర్మాణ దృశ్యాలను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం నిర్మించినటువంటి దర్శి రైల్వే స్టేషన్కి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో దర్శి రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు చాలా వరకు పూర్తయినట్లు మనకు తెలుస్తూ ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి.